ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము వాస్తు శాస్త్రాన్ని బట్టి చీపురుకి ఉన్న ప్రత్యేకత గురించి కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాం. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురుకి ఒక ప్రత్యేకమైన స్థానము ఉందన్నమాట. చీపురుని ఎక్కడ పడితే అలాగా, ఎలా పడితే అలా ఉంచకూడదు. ముఖ్యంగా మెయిన్ డోర్కి దగ్గరలో చీపురుని ఉంచకూడదు. మనం వచ్చిపోయి దారిలో మెయిన్ డోర్కి చీపురు కనపడకూడదు. కొంతమంది స్త్రీలు ఏం చేస్తారంటే తుడుస్తూ ఉండి తుడుస్తూ ఉండి దానికి కాళ్ళు తగిలిస్తుంటారు. అంటే చీపురుకి కాళ్ళు తగిలిస్తుంటారు. చీపురుకి కాళ్ళు తగిలించడము అనేది దరిద్రము అని భావిస్తారనమాట. సో చీపురుకి కాళ్ళు తగలనీయకూడదు, కోరుండి కాళ్ళని తగిలించకూడదు. అలాగే చీపురు ఉన్న దగ్గర ఖాళీగా ఉండాలి, అంతేగాని చీపురు ఉన్న ప్రదేశంలో బరువైన వస్తువులు ఉండకూడదు. అంటే తేలికపాటి వస్తువులు ఉండొచ్చు, కానీ బరువైన వస్తువులు ఉండకూడదు చీపురు ఉన్న ప్లేస్లో. అది కూడా గమనించుకోండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరొక విషయంలో మరొక అంశంతో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.